శ్మశాన వాటికపై వివాదం అవసరం లేదని, వివాదాన్ని స్థానికంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ముత్తుకూరు తహసీల్దార్ స్వప్న తెలిపారు. ఆమె పెడతాపోలులో ఎస్సీలకు సంబంధించిన శ్మశాన వాటిక, అదేవిధంగా ఆ గ్రామానికి చెందిన ఓ రైతుకు సంబంధించిన వివాదాన్ని ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, అయితే 40 ఏళ్లుగా ఇది రైతు భూమిగా ఉందని రెవెన్యూ రికార్డులు చెప్తున్నాయని, ప్రస్తుతం ఎస్సీలు శ్మశానంగా వాడుతున్నారు నేపథ్యంలో దీనికి సంబంధించిన చట్టాలకు అనుగుణంగా పనిచేస్తామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా వివాదాలు స్థానికంగా పరిష్కరించుకుంటే బాగుంటుందని ఆమె సూచించారు.
సమాధులు అంటే సమాధులు పోయి పట్టా ల్యాండ్ లో ఉన్నాయి, ఓకేనా? గవర్నమెంట్ ల్యాండ్ లో కాదు. ఇంకోటి సార్, మీరేంటి అంటే ఇప్పుడు ఇలా
ఏంది లోగోలాడు గరగర.
Not do it.
ఒక్కసారి
ఇంత దూరం వచ్చారు కదా, ఇక్కడ చూడండి సమాధులు పగిలి ఉండాలి చూడండి మీరు.
Will not do it. మా పగల కొట్టిన చూడు.
చూడు హరీషా.
మీకు సార్ ల్యాండ్ అక్విజిషన్ ప్రకారం కొని మీకు సమాధులకు భూమి ఇస్తా అంటున్నారు, ఓకేనా?
ఇంకా వెళ్తాం. ఇంకా will start the process if there is opposition from the other file.
okay. అయ్యా ఇప్పుడు ఏంటి అంటే మీరంతా సమ్మతించుకున్నట్లయితే అందరూ కలిసి తీర్మానించుకొని Okay అనుకుంటే ఆయన లీగల్ గా భూమి ఇచ్చినట్టు మేము రికార్డులో రాసుకుంటాము.
ఇస్తా ఇస్తాను. లాభాలు అంటే 30 సెంట్ వస్తాను నేను, అది మటు guarantee.
1 ఎకరా 17 సెంట్లు ఆయనకు ఉంటుంది, 1 ఎకరా మీకు సమాధుల కోసం ఉంటుంది. ఇలా మీరందరూ కాదు, దానికి ఒక యాక్ట్ ఉంది, ల్యాండ్ కోర్టు కూడా చేస్తారు.
అదే కోర్టు పరంగా మేడం.
కోర్టు ఆయనకి రైట్ కన్ఫర్మ్ చేస్తారు. రైట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఆ భూమిని మేము అక్వైర్ చేసుకుంటాము అని రిక్విజిషన్ ఇచ్చారు అంటే దానికి ఒక చట్టం ఉంది, ల్యాండ్ అక్విజిషన్ అనే యాక్ట్ ఉంది. దాని ప్రకారం మార్కెట్ వాల్యూ ప్రపోజల్స్ ఎంత ఐదర్ అలా పోతారా లేదా మీరు పెద్ద మనుషులంతా కూడా మాట్లాడుకొని సమ్మతిచ్చి చేసుకుంటారా అన్నది మీరు
I told that decision ఆ రోజు చెప్పాను వాళ్ళకి మాట్లాడినప్పుడు.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ఏముంది డెసిషన్ మీరు చెప్పండి.
మీరు ఒక మేడం
ఇప్పుడు ఈయనంటే వాళ్ళు బాధపడాలా, ఇస్తానంటున్నారు కదా, మీరే చెప్పండి పని.
ఇప్పుడు అమ్మ నేను దీంట్లో ఉండి వ్యవస్థలో ఉండి చూశాను కాబట్టి
సురేష్ ఎక్కడి నుంచి ఎక్కడికనేది మాట్లాడుకున్నాక మేడం వాళ్ళు పిలుద్దాం చెప్తాది.
ఎక్కడి నుంచి ఎక్కడికా వాళ్ళు చెప్తున్నారు కదా, సగం ఇస్తాం సమాధుల్లో లాస్ట్.
అవసరం ఉంది అనుకుంటే ఉన్న పొజిషన్ ఉన్నట్లు పెట్టేద్దాం సార్.
సరే అండి,
మీరు లీగల్ గా అప్రోచ్ అవ్వండి, మీకు ఏ డైరెక్షన్ వస్తుందో దాని ప్రకారం గవర్నమెంట్ implement చేస్తుంది.
I'm okay, I'm okay.
ఇది ఉన్న పరిస్థితి. సో ఏంటంటే మీలో కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఏంటి అంటే ముత్తుకూరు మండలము పిడతాపోలూరు గ్రామ హరిజనవాడలో ఒక శ్మశానానికి సంబంధించి ఒక ఇష్యూ రైజ్ అయింది.
అయితే ఇది రికార్డెడ్గా ఈ సర్వే నెంబరు పట్టా ల్యాండ్గా ఉండడం జొన్నలగడ్డ రాఘవేంద్రరావు గారి పేరుతో నమోదు కాబడి ఉంది. అయితే ఇది గత 70-80 సంవత్సరాల నుంచి శ్మశానంగా ఎస్సీలు వినియోగించుకుంటున్నారని, అయితే జొన్నలగడ్డ రాఘవేంద్రరావు గారి పట్టా ల్యాండ్ అయినప్పటికీ ఆయన గతంలో ఇక్కడ అందుబాటులో లేనందువలన, బయట దేశాల్లో ఉన్నందువలన ఈ భూమిలో ఆయన ప్రీవియస్గా ఎంటర్ అవ్వలేదని తెలిసింది. ఈ ఇరు వర్గాల వాళ్ళతో మాట్లాడాము. ఉన్న సమాధులు ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూ చేస్తూ లీగల్గా అప్రోచ్ అవ్వడము, లేదంటే వాళ్ళు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వస్తామని తెలియజేశారు. వాళ్ళు ఇరువురు కానీ కాంప్రమైజ్ అయ్యారు అంటే దాని ప్రకారం మనం రికార్డులని వెరిఫై చేసి నిర్ణయిస్తాము. అలా కాకుండా లీగల్గా అప్రోచ్ అయ్యి జడ్జిమెంట్ తెచ్చుకున్నారు అంటే దాని ప్రకారం మనం ఉత్తర్వుల్ని అమలు చేస్తాం. Thank you.
ఇక్కడ గత 70 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి సమాధులు ఉన్నాయి. ఆ సమాధులు ఈ దినము జొన్నలగడ్డ రాఘవేంద్రరావు అనే వ్యక్తి జేసీబీలు పెట్టి మరియు ట్రాక్టర్లు అవన్నీ పెట్టేసి చెట్లు సమాధులు అవి తొలగించే ప్రయత్నంలో మేము ముత్తుకూరు ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సదరు విషయం మీద ఎంఆర్ఓ గారు వచ్చి చూసి ఇది స్టేటస్ కో మెయింటెనెన్స్ చేయండి, ఇక్కడ సమాధులు తొలగించటం కానీ ఈ భూమిని ఏ విధంగా మీరు ఆక్యుపై చేయటం కానీ జరగకూడదు, మీకు ఏదన్నా రైట్ ఉంటే కోర్టు పరంగా చూసుకోమని చెప్పి ఎంఆర్ఓ గారు తెలిపారు. దీని మీద ఏదైనా రాఘవేంద్రరావు భూమి అనేది తేలి కోర్టు వారు నిర్ణయించిన ప్రకారం మేము కోర్టు ఆర్డర్ని ఫాలో అయ్యేదానికి మేము రెడీగా ఉన్నాము. లేదు అనుకుంటే ఆయనకి సంబంధించి భూమి అయితే గవర్నమెంట్ పరంగా కానీ లేదా ప్రైవేట్ పరంగా కానీ మేము అంటే ప్రైవేట్ పరంగా అంటే గవర్నమెంట్ వాల్యూ ప్రకారం గవర్నమెంట్ వారు శ్మశానంగా కానీ తీసిలేని పక్షంలో మేము ఆయనకి అమౌంట్ చెల్లించి అది శ్మశానంకే వదిలేసేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇక నుంచి ఇక్కడ అందరం ఏక మనసుతో అందరం ఐక్యంతో ఉండాలని హరిజనవాడ కాపురస్తులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే లోటుపాట్లు మనం గ్రామం అంతా కూర్చొని దీన్ని పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు.